APPSC group 2 examination కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఇప్పుడున్నటువంటి మార్కెట్లో విపరీతమైన మెటీరియల్ మీకు అవైలబిలిటీలో ఉంది, కానీ సరి అయిన ప్రణాళిక ఎవరైతే చూస్ చేసుకుంటారో, ప్రాపర్ బుక్ ఎవరు చూస్ చేసుకొని సరి అయిన ప్రణాళికతోటి ఎవరైతే చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా group 2 crack చేస్తారు. సుమారు 5 సంవత్సరాల నుంచి ఏపీలో group 2 notification రాలేదు. వచ్చినటువంటి ఒకే మొదటి నోటిఫికేషన్ అంటే 5 years తర్వాత వచ్చినటువంటి ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి ఇందులో మీరు ఉద్యోగస్తులుగా మారాలంటే ఒక ప్రాపర్ ప్లాన్ తోటి, ప్రాపర్ స్ట్రాటజీ తోటి మీరు చదవాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్ను ప్రస్తుతం ఉన్న ట్రెండ్కి అనుగుణంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నింటినీ గమనించి తెలుగు స్టేట్స్లోనే టాప్ ఫ్యాకల్టీస్ తోటి పూర్తి స్థాయి ఆన్లైన్ క్లాసెస్ను రికార్డ్ చేయించి ఆల్రెడీ ఎస్ పబ్లికేషన్లో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కొత్త సిలబస్కి అనుగుణంగా క్లాసెస్ అన్నీ తీసుకొని రావడం జరిగింది. దీంతో పాటు మరింత ప్రిపరేషన్ మీకు ఈజీగా చేయడం కోసం మిమ్మల్ని ఉద్యోగస్తులుగా చూడాలని S&S publication భావించడంతో పూర్తి స్థాయి మెంటార్షిప్ ప్రోగ్రాన్ని కూడా మనకి ఇందులోనే యాడ్ చేయడం జరిగింది. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఎల్లవేళలా S&S అధ్యాపక బృందం ఎప్పుడూ మీకు రెస్పాండ్ అవుతూనే ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడున్నటువంటి ఎంతవరకు చదవడమే కాదు, ప్రాక్టీస్ టెస్టుల ద్వారా అంటే మీరు ఒకే కోర్సు లోపల 999 కోర్సు లోపలనే మీకు పూర్తి స్థాయి క్లాసెస్, మెంటార్షిప్తో పాటు ప్రతిరోజు ఒక సిలబస్ పైన, అంటే సిలబస్లో ఉన్నటువంటి మనకు కంప్లీట్గా 65 days ఒక ప్రోగ్రామ్ తోటి డైలీ టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు ముందుగానే టాపిక్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉండబోతుందని అనౌన్స్ చేసి దానికి అనుగుణంగా మీకు ముందే మీ మెటీరియల్ ఇచ్చేస్తాం. ఆ మెటీరియల్ నుంచి అదేవిధంగా వివిధ ప్రధానమైనటువంటి ప్రీవియస్ పేపర్స్ గురించి వాటన్నిటినీ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ప్రస్తుతం ఉన్న ట్రెండ్కి అనుగుణంగా ప్రశ్నలను రూపొందించి మీకు నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ అయిపోగానే విడిచిపెట్టడం కాదు, ఆ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి జరిగినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించిన ఎగ్జామినేషన్కి సంబంధించి పూర్తి స్థాయి ఎక్స్ప్లెనేషన్తో మనకు వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది వీడియోస్ రూపంలో. అంటే ఇటు క్లాసెస్ గ్రూప్ 2కి సంబంధించి updated classes, top level faculties, mentorship, అదేవిధంగా test series with explanation with మెటీరియల్తో సహా మీకు అంటే ఇట్లా 5-6 రకాల ఉపయోగాలు మీ ముందుకు ఎస్ పబ్లికేషన్ ఓన్లీ 999 రూపీస్కే మీకు తీసుకొని రావడం జరుగుతుంది. జనరల్గా ఈ 999 ప్రోగ్రామ్ ఏదైతే ఉందో group 2 ప్రిలిమినరీ ఎగ్జామ్ లక్ష్యంగా నూతన సిలబస్తో నూతన విధానంలో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీ చేత కంప్లీట్ టాపిక్ వైజ్ క్లాసెస్, దాంతోపాటు మనకు పూర్తి స్థాయిలో ప్రిలిమినరీ క్లాసెస్, ఇవన్నీ కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. సో మరెందుకు ఆలస్యం, ఈ 999 కోర్స్ అనేది ఈ రోజు వరకు మాత్రమే మనకు 999కి రావడం జరుగుతుంది. సో ఏపీపీఎస్సీ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని వన్ డే ఆఫర్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఈరోజే వెంటనే ఇప్పుడే S&S publication app download చేసుకుని కోర్సుకు లాగిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. All the very best. Thank you.
Andhra Pradesh group 2 చరిత్రలోనే కని విని ఎరగని విధంగా ప్రభంజనం సృష్టిస్తున్న S&S publications.
Group 2 preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీలచే టాపిక్ వైజ్ క్లాసులు మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ.
ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 ప్రిలిమినరీ మెంటర్షిప్ ప్రోగ్రాం కేవలం 999 రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం 3 రోజులు మాత్రమే. త్వరపడండి.
ఆన్లైన్ క్లాసుల కొరకు S&S publication యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు 8070555777 and 9032064822.